రాష్ట్ర ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ ప్రకటించి మున్సిపల్ కార్మికుల వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ బద్వేల్లో municipal workers and employees union వినతి పత్రం సమర్పించింది. కార్మికుల సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని యూనియన్ నేతలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. డిసెంబర్ ఒకటవ తేదీన యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బద్వేల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్కు సిఐటిఎస్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రబాబు పలు కీలక డిమాండ్లను ముందుకు తెచ్చారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ ఉద్యోగ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం Andhra Pradesh municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నేడు బద్వేలు మున్సిపాలిటీలో కమిషనర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులు అనేక రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతా ఉన్నారు. అట్లాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొలువు తీరి దాదాపు పద్దెనిమిది నెలలు అయినప్పటికీ పన్నెండో పిఆర్సీ కమిటీని కూడా ఎంపిక చేయకుండా ఉద్యోగులకి, కార్మికులకి వేతనాలు పెంచేదానికి పన్నెండవ వేతన సిఫార్సు సంఘం ఏర్పాటు చేసి వేతనాలు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ దానిపైన అతిగతి లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రధానంగా పన్నెండవ పిఆర్సీ కమిటీని అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే కార్మికులకి వేతనాలు పెంచాలని, అట్లాగే గత జులైలో ఇంజనీరింగ్ కార్మికుల వేతనాల పెంపు కోసం జరిగినటువంటి సమ్మెకాలాన్ని పని దినాలుగా గుర్తిస్తూ వేతనాన్ని చెల్లిస్తామని ఆ రోజు అంగీకరించారు. ఆ సమ్మెకాలానికి సంబంధించినటువంటి వేతనాన్ని ఇచ్చేదానికి జీవోలు జారీ చేయాలని, అట్లాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా ఆనాడు మంత్రివర్గం కార్మిక సంఘ నాయకులతో చర్చించి దాన సంస్కారాల నిధిని పదహైదు వేల నుంచి ఇరవై వేలకు పెంచుతామన్నారు. అట్లాగే రిటైర్మెంట్ అయినటువంటి కార్మికులకి పది సంవత్సరాలు సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళకి డెబ్బై ఐదు వేల రూపాయలు పారితోషికం ఇస్తామన్నారు. పది సంవత్సరాలు పైన సర్వీస్ ఉన్నటువంటి ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి రెండు వేలు చొప్పున నిధి ఇస్తామన్నారు. అట్లాగే చనిపోయినటువంటి కార్మికులకి, సిక్కులో ఉన్నటువంటి కార్మికులకి వీళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగాలు ఇవ్వాలని, అట్లాగే ఈ యొక్క ఎక్స్గ్రేషియాకి సంబంధించినటువంటిది కూడా ప్రస్తుతం జీవో నెంబర్ ఇరవై ఐదు ప్రకారం సాధారణ మరణానికి రెండు లక్షలు, ప్రమాద మరణానికి ఐదు లక్షలు ఉంది. గత సమ్మె సందర్భంగా యాక్సిడెంటల్ అయి చనిపోయినటువంటి కార్మికులకి ఐదు లక్షల్ని ఏడు లక్షల రూపాయలకు పెంచుతామని చెప్పేసి ఆనాడు ప్రభుత్వ పెద్దలు, మంత్రివర్గము చర్చల సందర్భంగా హామీలు ఇచ్చింది. ఈ రోజు పద్దెనిమిది నెలలు గడుస్తున్న వాటికి సంబంధించినటువంటి ఉత్తర్వులు ఇవ్వడంలో తీవ్రమైనటువంటి జాప్యం జరుగుతోంది. వాటికి తక్షణమే ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ అధికారులు అట్లాగే పాలకవర్గం చైర్మన్ల ద్వారా ప్రభుత్వానికి అభ్యర్థన చేయాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలో కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మున్సిపల్ రంగంలో ఉద్యోగులు, కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేదానికి సత్వరంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
Audio Jungle.